హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారికి అలర్ట్ అండి. వచ్చే నెల నుంచి ఆసరా పెన్షన్లో మార్పు చేయబోతున్నారు. ఆ మార్పులు ఏంటో తప్పకుండా వీడియో ద్వారా తెలియజేస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. ఏం చెప్పామనేది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేయడం వల్ల మేము ఏం చెప్పామనేది కూడా క్లారిటీగా ఉండదండి. అందుకని దయచేసి వీడియో లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకుంటున్న వారికి వచ్చే నెల నుంచి మార్పులు అయితే చేయబోతున్నారండి. ఇంతకు ముందు వరకు కూడా వేలి ముద్రల ద్వారా అంటే తంబేసి పెన్షన్ తీసుకునేవారు. కానీ చాలామంది వేళ్ళు ముద్రలు పడట్లేదని చెప్పేసి అని పై అధికారులకి కంప్లైంట్స్ అయితే వెళ్ళినాయండి. అంటే వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, వారికి చేతి రేఖలు అయితే అరిగిపోయి ఉంటాయి కదండి. అందుకని వాళ్ళకైతే మాత్రం వచ్చే నెల నుంచి ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా అంటే ముఖ కవళికల ద్వారా స్కాన్ చేసి పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ కొత్త పద్ధతిలో ఇస్తున్నారండి. బ్యాంక్ అకౌంట్ ద్వారా తీసుకునే వాళ్ళకి ఎటువంటి మార్పులు చేర్పులు అయితే లేదు. డీబీటీ సిస్టమ్ ద్వారా డైరెక్ట్గా మీ అకౌంట్లో అయితే పడతాయండి బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి. ఈ కొత్త పద్ధతి కేవలం పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వారికి మాత్రమే వర్తిస్తుందండి. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎటువంటి మార్పులు చేర్పులు అయితే చేయలేదు. వాళ్ళకి యథావిధిగా డీబీటీ సిస్టమ్ ద్వారా బ్యాంక్ అకౌంట్లో అయితే పడిపోతాయి. ఈ పోస్ట్ ఆఫీస్ ద్వారా అకౌంట్ ఉండి ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళైతే మాత్రం ఈ వేలు ముద్రలు పడక చాలామంది ఇబ్బందులు పడుతూ 1 నుంచి 2-3 నెలలు కూడా పెన్షన్ ఆగిపోతుంది. వేలు ముద్రలు పడక ఆగిపోవడం వల్ల వాళ్ళ పెన్షన్ కూడా కట్ చేసేస్తున్నారు. ఎందుకంటే 2-3 నెలలు పెన్షన్ తీసుకోకపోతే వారి పెన్షన్ కట్ అవుతుంది కదండి. మరి ఎందుకు తీసుకోవట్లేదు అనే రీజన్ అయితే పై అధికారులు అయితే అడుగుతారు. అలా తీసుకోకపోవడం వల్లనే చాలామంది పెన్షన్స్ అయితే కట్ అయిపోయినాయి అంటండి. అందుకని వాటి మీద ప్రజావాణిలో చాలా భారీ ఎత్తున ఫిర్యాదులు అయితే రావడంతో వారి కోసమని స్పెషల్గా ఈ ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని గవర్నమెంట్ నిర్ణయం అయితే తీసుకుంది. ఇంకొకటి ఏంటంటే ఈ వేలుముద్రలు పడని వారి పెన్షను అక్కడ పోస్ట్ ఆఫీస్ ద్వారా కార్యదర్శులే వేలుముద్రలు వేసి ఆ పెన్షన్ అనేది వారు వాడుకుంటున్నారని చాలామంది కంప్లైంట్స్ అయితే ఇచ్చారంటండి. దానివల్ల కూడా ఈ ముఖ కవళికల ద్వారా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చూస్తున్నారు. ఈ కొత్త పద్ధతిలో పెన్షన్ల పంపిణీ వచ్చే నెల నుంచి అమల్లోకి రానుందండి. ఇక వేలు ముద్రలు పడట్లేదని వృద్ధులు కావచ్చు, వికలాంగులు కావచ్చు, ఇంకెవరూ ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. మీ ముఖ కవళికల ద్వారానే స్కాన్ చేసి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఆ స్కాన్ ద్వారా మీ ముఖాన్ని ఓకే చేస్తేనే మీకు పెన్షన్ అనేది ఇస్తారండి.
సో ఇదండి ఆసరా పెన్షన్స్ మీద మనకు వచ్చిన అప్డేటు. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి అందరికీ షేర్ చేయండి. కొత్త పద్ధతిలో పెన్షన్లు ఇస్తున్నారని అందరికీ తెలియాలి. సో తెలియని వాళ్ళందరికీ కూడా దయచేసి తెలియజేయండి. ఈ కొత్త పద్ధతి వచ్చే నెల నుంచి అమల్లోకి రానుందంటండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయగలరు. Thank you.